అండి, welcome back to channel. ఈరోజు మన వీడియో ఏంటి అంటే రాజమండ్రి లాలా చెరువు పార్క్ అయితే వెళ్ళామండి. మా ఫ్యామిలీ అంతా కూడా మంచిగా ఎంజాయ్ చేసాం. ఫస్ట్ టైం వెళ్ళడం చాలా బాగా అనిపించింది, చాలా బాగా నచ్చేసింది అనమాట పార్క్ అంతా కూడా. మనకి ఇక్కడ టికెట్స్ ఇస్తారండి, లోపల ఎంట్రీ టికెట్స్ అనేవి ఇక్కడ ఇస్తారనమాట. ఎంట్రీ టికెట్స్ తీసుకొని లోపలికైతే ఇలా ఎంటర్ అయిపోయాం అనమాట. ఎంటర్ అయిపోయిన వెంటనే వాటర్లోంచి వాటర్ పైకి చిందుతూ శ్రీరాముడిది కథ చెప్తున్నారనమాట. అందులో మంచిగా మనకి బొమ్మలు కనిపిస్తున్నాయి అనమాట లైటింగ్ వల్ల.
ఇందులో బాగా కనబడుతుంది.
మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు జనం అంతా కూడా. చాలా క్రౌడ్ ఉందండి. మేము వెళ్ళేటప్పటికి సిక్స్ థర్టీ సెవెన్ అయినా సరే అస్సలు ఖాళీ లేదనమాట పార్క్ అయితే.
ఇదిగో అమ్మ ఇక్కడే ఉంది, టీవీ చూస్తుంది కదా.
సిక్స్ థర్టీ సెవెన్కి వెళ్ళిన వాళ్ళం మేము ఆల్ రౌండ్ మొత్తం తిరిగి బయటకు వచ్చేటప్పటికి నైన్ అయిపోయిందండి టైం అయితే.
నీటికి అసలు అదే ఏదో వెలుగు పెడుతుంటే అలా వస్తుందమ్మా.
మనకైతే త్రీ అవర్స్ అనమాట ఇందులో ఉండడానికి ఛాన్స్, త్రీ అవర్స్ టైం అనమాట టికెట్ తీసుకున్నా. చూసారు కదండి ఎంతమంది జనాలు ఇలా కూర్చొని వెనకాల తిరిగి మంచిగా ఎంజాయ్ చేస్తూ చూస్తున్నారనమాట అంతా కూడా.
అక్క
ఇక్కడంతా ఇలా గట్ల కింద ఉన్నాయన్నమాట. అక్కడంతా కూడా కూర్చొని అవి వింటూ ఎంజాయ్ చేస్తున్నారు.
అందుకే మూడు గంటల లోపలికి వెళ్ళిపోవాలంట బయటకు మనం.
ఇవి అయిపోయిన తర్వాత ఆర్ఆర్ త్రిబుల్ ఆర్ మూవీలోంచి సాంగ్ పెట్టారనమాట.
మూడు గంటలే టైము టికెట్. ఏమో బాగుందని అందరూ ఇందులో ఉండిపోతారు కదా.
అలాగే మధ్యలో ఇలా బ్రిడ్జ్ కింద ఉండి మంచిగా వాటర్లో ఉందన్నమాట. చాలా బాగా నచ్చింది. అలా చూసుకుంటూ వెళ్ళామన్నమాట. వెళ్ళే కొలది ఏముంటాయి ఏంటి అన్న ఎక్సైట్మెంట్లో వెళ్ళేవాళ్ళం అనమాట. ఫస్ట్ టైం వెళ్ళడం, ఎదరికెళ్తే ఇంకేం తగులుతుంది, ఇంకా ఎదరికెళ్తే ఏముంటుంది అనేసి అలా ఎక్సైట్మెంట్గా నడుచుకొని వెళ్తున్నాం.
వదులు.
మా బుడ్డదేమో నడుస్తాను నేను అనేసి నడుస్తూ గెంతుతుందనమాట. వాళ్ళ డాడీ షూ వేసారు, ఆ షూ ఇప్పేసి నాకు షూ వద్దు అని నేను నడుస్తాను అనేసి ఉత్తికాలతో నడుస్తూ తిరుగుతుందనమాట. లొకేషన్ అయితే సూపర్గా ఉందండి.
లేదు, ఎక్కడ ఉందమ్మా?
ఫస్ట్ టైం విజిట్ చేస్తే మాత్రం చాలా చాలా ఎక్సైట్మెంట్గా ఉంటుంది అనమాట. ఎందుకు అంటే మామూలుగా ఏముంటుంది, నెక్స్ట్ ఏమొస్తుంది, నెక్స్ట్ ఏమొస్తుంది అన్న క్యూ క్యూరియాసిటీ అంటారు కదా, అలా ఆలోచిస్తూ ఎదరికెళ్తాం అనమాట. అలా నడుస్తూ నడుస్తూ ఉన్నాం అనమాట. ఇలా మంచిగా బ్రిడ్జి వచ్చింది. నా బుడ్డ షూస్ చూసారా మెరిసిపోతున్నాయి, అందుకే నా బుడ్డది ఎక్కడుందో తెలిసిపోతుంది నాకు ఈ చీకట్లో కూడా. వాళ్ళ నాన్న ఎంతసేపు దాన్ని చూసుకోవడమే సరిపోతుంది అనమాట. ఎక్కడికి వెళ్ళిపోద్దో ఏంటో, పరిగెట్టేస్తుంది అటు ఇటు అనేసి. మంచిగా బ్రిడ్జి ఎక్కి ఈ లోపలికి దిగామన్నమాట. లోపల నుంచి ఆ టెప్స్ ఏంటి అంత అలా సరదాగా షూట్ చేశాను.
తర్వాత మనం ఇలా నడుచుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. ఇలా నడుచుకొని వెళ్తూ ఉండగా అక్కడ మంచిగా ప్లే గ్రౌండ్ టైప్ అనమాట. పిల్లలు కిడ్స్ ఆడుకోవడానికి జంపింగ్ నెట్స్ అండ్ జంపింగ్ నెట్స్లో బాల్స్ వేసేసి అవి అన్నీ ఉన్నాయన్నమాట. మా పిల్లలు అయితే మంచిగా ఆడుకుంటున్నారు. గార్డెన్ కింద మంచిగా మొక్కలు కూడా భలే పెంచారనమాట. ఈ లైట్స్ చూసారా, సోలార్ లైట్స్ అనుకుంటా, మంచి వెలుగుగా ఉన్నాయన్నమాట. అండ్ ఇలా చూస్తుంటే ఇక్కడ ఒక పక్క బాతులు కనబడ్డాయి. ఇదంతా ఇలా మధ్యలో ఒక ఫ్లవర్ కింద వస్తుందన్నమాట వాటర్ అనేది. చాలా బాగా అనిపించింది. కానీ ఇవన్నీ చూడాలంటే మనకి ఇలా లైటింగ్ ఉన్నప్పుడే చూస్తేనే బాగుంటుంది. అండ్ వెలుగులో ఉన్నప్పుడు అంత మంచిగా అనిపించదు. కానీ ఇలా చీకటిగా ఉన్నప్పుడు ఈ లైటింగ్స్, ఈ పాటలు, ఈ పిల్లల ఆటలు అన్నీ మంచిగా ఉన్నాయన్నమాట. పార్క్ అయితే నాకైతే తెగ నచ్చేసింది. మా అక్క పిల్లలకి, నా మా పిల్లలకి కూడా చాలా బాగా నచ్చేసి ఫుల్ ఎంజాయ్ చేసేస్తున్నారు అనమాట. చూశారు కదండి, మా బుడ్డోడు ఎక్కేస్తున్నాడు. మా అక్కల పిల్లలు కూడా ఎక్కేసి మంచిగా ఆడుకుంటూ జాగ్రత్త ఎంజాయ్ చేస్తున్నారు. ఇది అయిపోయిన తర్వాత అలా నడుచుకొని వెళ్తుంటే అక్కడ జంపింగ్ నెట్ కూడా ఉంది పక్కనే. ఈ జంపింగ్ నెట్ మాత్రం ఎవ్వరు ఎక్కలేదన్నమాట. ఎక్కువ దీని మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు పిల్లలందరూ. అలాగే ఇక్కడ ఒక జీప్ కూడా ఉందండి. ఈ టికెట్స్ అన్నీ కూడా ఇక్కడిక్కడ పక్క పక్కనే కౌంటర్స్ ఉంటున్నాయన్నమాట. అక్కడే ఇస్తున్నారు టికెట్స్ అన్నీ కూడా. మనకి లాలా చెరువు దగ్గర ఇలా గాంధీజీ నుంచి మనకి వెనకాల అందరూ స్వాతంత్ర దినోత్సవానికి పోరాడతారు కదండి, వాళ్ళందరూ కూడా ఇలా కలిసినట్టు పెట్టారనమాట. ఫోటో I mean ఏంటి బొమ్మల్లాగా అనమాట. నెక్స్ట్ ఎక్కడ పడితే అక్కడ డెకరేషన్కి యూజింగ్ అయ్యే ఫ్లవర్స్. నెక్స్ట్ చాలా బాగుంది పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాల, జారీబల్ల అండ్ అలా తిరగడానికి మంచిగా ప్లే గ్రౌండ్ టైప్లో ఉందన్నమాట. మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. వెళ్ళడం ఫస్ట్ అసలు రానంటే రానంటున్నారు. ఎక్కడ ఏది కనబడితే అక్కడే ఆగిపోతుంది అన్నమాట. అలా ఉంది. ఇక్కడ మంచిగా ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. అంత బాగుంది. చుట్టూ లొకేషన్ ఏంటి లైటింగ్స్తో మంచిగా మెరిసిపోతుంది అన్నమాట. ఇక్కడ మా అక్క బోట్ ఉంది, వాటర్ బోట్స్. ఇంచక్క మనం వెళ్ళి చూ చేసుకోవచ్చు, రైడ్ చేయొచ్చు, రండి రండి అని పిలుస్తుంది అనమాట, కేకలు కొడుతుంది. సరే అని వెళ్తే ఇంతకీ అక్కడ అడిగితే టికెట్స్ ఎద్దరు జంపింగ్ నెట్ ఉంది కదండి అక్కడ ఉంటాయనేసి అన్నారు. ఇక్కడ మా నాన్న మా అమ్మ చూసారా, మా నాన్న సరదాగా మా అమ్మ మీద చేయత్తే మా అమ్మ తీ బాబు తీ అంటుంది అనమాట.
అలా ఈ బోట్స్ చూసుకుంటూ సరే ఎక్కుదాం అనిపించింది మాకు కూడా. మళ్ళీ వెళ్ళి టికెట్స్ తెచ్చుకుంటానికి వెళ్ళారనమాట. ఇంతలో పిల్లలు సరదాగా ఆడుకుంటూ ఇక్కడ ఫోటో ఫ్రేమ్స్ టైప్లో ఉన్నాయి కదా, ఇవి కొంచెం సేపటికి లైటింగ్ వస్తున్నాయి, కొంచెం సేపటికి పోతున్నాయి. ఆ టైంలో నేను ఇలా ఎక్కించాను అనమాట పిల్లల్ని, మంచిగా ఒక ఫోటో తీద్దామని. కానీ గోల అయితే ఒక రకంగా లేదండి, వెనకాల వాయిస్ అయితే చాలా రీసౌండ్ వచ్చేస్తుంది, అందుకే వాయిస్ అనేది తీసేసాను అనమాట. మా పిల్లలందరూ కూడా మీకు హాయ్ చెప్తున్నారు, హాయ్ చెప్పండి మీరు కూడా. అలానే ఫస్ట్ టైం మన వీడియోస్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ my channel. Video అయితే స్టార్ట్ చేసేద్దామండి మళ్ళీ కూడా. అండ్ మాకు ఈ సూట్స్ అయితే ఇచ్చారనమాట మా నాన్న. మీరందరూ కూడా ఏంటి ఈ బట్టలు ఏంటి, సూట్స్ ఏంటి అనేసి అంటున్నారు. మా బుడ్డదాన్ని ఎక్కించుకోవచ్చు అంటే ఎక్కించుకోవచ్చు అని దానికి కూడా ఒక సూట్ తొడిగేశారనమాట. అది నాకు ఇది వద్దు అని అటు ఇటు తిరుగుతుంది. సరే అనేసి కొంచెంసేపు ఉండిచ్చి సరే లోపలికి వెళ్ళాక ఏడిస్తే చూద్దాంలే అనేసి అలా ఉంచాం అనమాట. ఉంచుకుంది కొంతసేపు అంతే. నేను అక్క వాళ్ళ పెద్ద పాప చిన్నమ్మ ఈయన ఒక ఒక బోట్ ఎక్కాం అనమాట. అక్క బావగారు అలాగే మా లౌకి మా అక్క వాళ్ళ చిన్న పాప ఒక బోట్ ఎక్కారు. అలా నడుపుతూ వెళ్తున్నాం కానీ ఇది అస్సలు నడపడం అవ్వట్లేదు. రైట్ తిప్పుతుంటే అటు తిప్పుతుంటే ఇటు, ఇటు తిప్పుతుంటే ఇటు వెళ్తుందనమాట. ఫస్ట్ టైం ఎక్కడం అలాగే ఫస్ట్ టైం నడపడం అసలు ఏం వస్తుందండి చెప్పండి మీరే. ఏదో విధంగా అలా నడిపేసి ఆ ఫ్లవర్ కనిపిస్తుంది కదా మనకి, ఆ చుట్టూ ఒక రౌండ్ వేసుకొని మళ్ళీ ఇక్కడికే వచ్చేయాలంట. మా అక్క మా బావగారు ఇక్కడ ఆగిపోయారు. ఏంటి ఇక్కడ ఆగిపోయారు ఏంటంటే సరే కొంతసేపు ఎంజాయ్ చేద్దాం, ఎంత వ్యూ చూసుకుంటూ ఉందాం అనేసి ఆగిపోయారని చెప్తున్నారు. మా అక్క వీడియోస్ తీస్తున్నాను, మా అక్క మా అక్క వాళ్ళ పాప మా అబ్బాయి కూడా మంచిగా హాయ్ చెప్పారు. చూడండి ఇక్కడ హ్యాండిల్స్ కనబడుతున్నాయి కదా, ఇది ఎలా రన్ చేయాలి, ఇక్కడ లెఫ్ట్ రైట్ స్ట్రైట్ అని ఉన్నాయి. అలా అవి డైరెక్షన్స్ మార్చుకొని మనమైతే వెళ్ళాలన్నమాట. ఫస్ట్ మాకేం అర్థం అవ్వలేదు, కొంచెం దూరం వెళ్ళాక ఆటోమేటిక్గా తెలుస్తుంది కదా, అలా అర్థమయ్యి కొంతసేపు ఆ ఫ్లవర్ వెనకాలకి వెళ్ళి కొంతసేపు కూర్చున్నాం అనమాట. తర్వాత అయితే బయటకు అయితే వచ్చేసాము. ఎంతండి జస్ట్ ఒక పావు గంట, ఒక త్రీ హండ్రెడ్ ఎంత అనుకుంటా టికెట్ వచ్చేసి, నాకు సరిగ్గా గుర్తులేదు. ఎందుకంటే ఈ వీడియో తీసేసి ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోతుంది. ఈసారి వీడియోస్ అన్నీ కూడా చాలా లేట్గా పెడుతున్నాను నేను, సారీ ఫ్రెండ్స్, ఏమీ అనుకోకండి. ఈసారి ఫాస్ట్గా పెట్టడానికి ట్రై చేస్తాను.
అలాగే మా పిల్లలు ఇది ఎక్కుతానన్నారు. తర్వాత వాళ్ళ ఎక్స్పీరియన్స్, ఎక్కిన వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్పాక అయ్యో బాబా మేము ఎక్కమంటే ఎక్కమనేసి అన్నారు. మా అక్క వాళ్ళ చిన్న పాప సైకిల్ ఎక్కుతానంది. సరే అనేది ఎక్కిస్తే అది ఒక్క రౌండ్ కూడా ఇలా ఫిల్ చేయపోయింది చేయలేకపోయిందనమాట. ఎందుకంటే దానికి డ్రెస్ అంత కంఫర్ట్ లేదు, అది ఫ్రాక్ వేసుకుంది కదా. మేము ఆల్రెడీ చెప్పాం అన్నమాట, ఎందుకమ్మా నువ్వు ఫ్రాక్ వేసుకున్నావు కదా నీ వల్ల అవ్వదంటే, లేదు ఒక్కసారి ఎక్కుతాను ఒక్కసారి ఎక్కుతాను అని ఎక్కిందనమాట. కొంచెం సేపు అలా ఊగి దిగిపోయింది. నెక్స్ట్ వచ్చేసి అక్క వాళ్ళ పెద్ద పాప కూడా ఎక్కిందనమాట. అది మంచిగా రీచ్ అయ్యింది. ఫస్ట్ అతను పైకి ఎత్తారు, తర్వాత దానికి అదే మాత్రం ఒక టూ త్రీ రౌండ్స్ అయితే వేసేసింది అనమాట మంచిగా. మా అక్క అంటుందన్నమాట, బక్కదే కానీ గట్టిది అనేసి. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? బక్క వాళ్ళు బలవంతులు అని అర్థమైంది కదా. అలానే మంచిగా రౌండ్లు వేసేసింది, రౌండ్ మీద రౌండ్, రౌండ్ మీద రౌండ్ వేసేసి రీచ్ అయిందనమాట. మా అక్క వాళ్ళ చిన్న పాప నేను కూడా మంచిగా ప్యాంట్ వేసుకొస్తే బాగుండు డ్రెస్ అనుకుంది. ఇక్కడ ప్యారెట్ చూసి నేను నిజం ప్యారెట్ ఏమో అనుకున్నానంటే లేదు, అది బొమ్మ. అలాగే మల్లె పువ్వు, ఇక్కడ జింకలు మంచిగా ఇలా కూర్చోవడానికి బల్లల కింద పెట్టారనమాట సిట్టింగ్. ఒక దిక్కునకి వెళ్తే ఒక్కొక్క వెరైటీ అని చెప్పాను కదా, అలా వెరైటీ వెరైటీగా ఉన్నాయండి ఇక్కడ అన్నీ కూడా. చాలా బాగా నచ్చింది. చెప్పడం కంటే వెళ్ళి విజిట్ చేసి ఒక్కసారి చూస్తే బాగుంటుంది అనమాట. మా ఆయన గారు వచ్చి అందరూ వెళ్ళిపోతున్నారు నువ్వు నడు తర్వాత వీడియోస్ తీసుకుంది కానీ అనేసి అంటున్నారు. లేదు లేదు వీడియోస్ తీసుకోవాలి, నేను అందరితో షేర్ చేసుకోవాలి కదా ఈ విషయాన్ని అనేసి అన్నాను అనమాట. ఇక్కడ మంచిగా స్టోరీ గార్డెన్ అంటండి ఇది. పిల్లలు గట్టని ఇక్కడ అన్నీ కూడా యానిమల్స్ ఉన్నాయన్నమాట. జిరాఫీ, అలాగే అటుపక్క ఏనుగు, అలా అన్నీ ఉన్నాయన్నమాట. నేను ఇంకా లోపలికైతే వెళ్ళలేదండి. మా పాపను చూసుకుంటూ మా ఆయన గారు తిరుగుతుంటే మా అమ్మ నువ్వు ఉండమ్మా నేను చూస్తాను అనేసి అందనమాట. ఇక్కడ ఈ పార్క్ ఎవరు కట్టించారు, ఎంత అయింది ఏంటి అన్నది రాశారు. అలాగే ఈ పార్క్ రెడీ అయ్యాక ఎలా ఉంది, రెడీ అవ్వక ముందర అయితే పక్కన ఉందన్నమాట, ఆ టైప్లో ఉండేది. రెడీ అయ్యాక ఇలా నీట్గా వచ్చిందనేసి ఇక్కడ ఫొటోస్ వేశారు. చాలా బాగా నచ్చింది. ఇవి కూడా చూసుకొని సరదాగా వెళ్ళాం అనమాట మేము. అటు ఇటు కూడా ఇది ఎంత విస్తీర్ణంలో కట్టారు, ఇది కట్టడానికి ఎంత అయ్యింది ఏంటి అన్నది రాశారు. ఇక్కడ మా పాప చూడండి చెయ్యి అసలు పట్టుకోవద్దంట, అదే పరిగెత్తేస్తుంది అనమాట. వాళ్ళ నాన్న దీన్ని చూడలేక అటు ఇటు ఆయన పరిగెట్టేస్తున్నారు దీంతో పాటు. ఆవు అనగానే ఆవు ఏది అనుకుని వచ్చేసి అక్కడ ఆవును చూసుకుంటా దూడని చూసుకుంటా ఉండిపోయి అందులోకి వెళ్ళిపోతాను అనేసి ఉంది. అక్కడికి వెళ్తే కుట్టేస్తారమ్మా వచ్చేయాలని చెప్పి వాళ్ళ నాన్నగారు జాయిగా తీసుకొస్తారనమాట బయటికి. ఎంత అల్లారో తెలుసండి బుడ్డది, అస్సలు చెయ్యి పట్టుకుంటే చెయ్యి పట్టుకోదు, ఎత్తుకుంటానంటే రాదు, పరుగు పరుగు అనమాట.
ఇంకా అలా పరిగెడుతూ పరిగెడుతూ ఇక్కడ లైటింగ్ ఉందని ఇక్కడ ఆగిపోయింది. ఇదేంటో లైటింగ్ అని ముట్టేసుకుంటుంది అనమాట. ఈయనేమో అయ్య బాబోయ్ షాక్ కొడుతుంది అస్సలు కుదురం లేవు నువ్వు అనేసి ఆ అమ్మాయి చుట్టూ తిరుగుతున్నాడు అనమాట. తెంపేస్తావే బాబు అనేసి అన్నారు అవి ఎట్టుకూగుతుంటే. ఇది కంబాల చెరువు అని రాసి ఉందండి ఇక్కడ. అండ్ అలా నడుచుకొని వెళ్తా వెళ్తా కొద్ది ఇక్కడ వచ్చేసి వుడ్ టైప్ బ్రిడ్జ్లా క్రియేట్ చేశారనమాట. ఎలా క్రియేట్ చేశారో తెలియదు కానీ ప్రతి ఒక్కరు మంచిగా థింక్ చేసి క్రియేట్ చేశారండి ఇవన్నీ కూడా. ఈ క్రియేటివిటీ చాలా బాగుంది. నెక్స్ట్ అలా నడుచుకుంటూ వెళ్తూనే ఉంటే కొద్ది ఏదో ఒకటి వస్తుందన్నమాట. ఇంతలో మా బుడ్డోడికి దావతే ఆకలేసేస్తుంది అన్నాడు. ఇక్కడ చూస్తే ఫుడ్ కౌంటర్ అయితే ఉన్నది కానీ క్లోజ్ చేసి ఉందండి. ఇది ఏమైనా మార్నింగ్ అవైలబుల్గా ఉంటుందేమో, నైట్ టైం అయితే క్లోజ్ చేసి ఉందన్నమాట. మా బుడ్డది కిందకి దిగిపోతాననేసి ఈయన అమ్మో పడిపోతావో దిక్కకూడదమ్మా అనేసి దాన్ని అలా తీసుకొని నడుస్తున్నారనమాట. మా అక్క వాళ్ళ పిల్లలేమో జిప్ టైప్ ఉంటుంది కదండి, ఇలా గాల్లో అక్కడ నుంచి ఇలా వెళ్తే ఆ చివరికి వెళ్తారు, అది ఎక్కుతాను అనేసి అన్నారనమాట. అది వాళ్ళు ఎక్కి వచ్చేటప్పటికి మేము ఇలా కవర్ చేసుకొని బయటికి వెళ్ళిపోదాం అనేసి ఇలా తిరుగుతూ వస్తున్నాం అనమాట. మా ఆయన గారు ఏ లైటింగ్తో బాగున్నాయి కదా పిల్లల్ని ఎక్కిస్తే ఆడుకుంటుందని అలా పాపని ఎక్కించుకొని నడుస్తూ హాయ్ చెప్తున్నారనమాట వీడియోకి. మీరు కూడా ఒక హాయ్ చెప్పేయండి. మా పాప నేను నడుస్తాను అని దిగిపోయి నడుస్తుంది అనమాట. వాళ్ళ నాన్న నాన్న జాగ్రత్తగా నడు అని కూడా చెప్తుంది. కానీ మీకు వాయిస్ పెట్టినా ఇక్కడ సౌండ్స్ పాటల వల్ల అస్సలు వాయిస్ అనేది అర్థం అవ్వదండి. అంతా క్ల మొత్తం వాయిసెస్ అన్నీ మిక్స్ అయిపోయి అంత ఊరు కింద అంత క్లమ్జీ కింద అనిపించింది అనమాట వాయిసెస్ అన్నీ కూడా. జాయిగా అయితే నడిచి వచ్చేసి మా పాప అయితే హాయ్ చెప్పేసి బాయ్ కూడా చెప్పేస్తుంది, ఎందుకంటే వెళ్ళిపోతాం అనేసి. ఆల్మోస్ట్ మొత్తం పార్క్ అంతా తిరిగేటప్పటికి త్రీ అవర్స్ పట్టేసిందండి. ఇంకా ఫాస్ట్గా తిరిగేసామండి. ఒక్కొక్కరు అయితే వెయిట్ చేసి తిరుగుతూ ఉంటే త్రీ అవర్స్ కూడా సరిపోదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ ఫర్ మోర్. అలాగే మీ పిల్లల్ని తీసుకొని మీరు కూడా ఒకసారి విజిట్ చేసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Okay friends, thank you thank you for watching. మీలో ఎవరైనా విజిట్ చేస్తుంటే కామెంట్ చేయండి.